అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్త్రీలు వేసుకునే గాజులకు సంబంధించి చాలా మందికి తెలియని విషయాలు ఇవి. వివాహిత స్త్రీలు ఏ రంగు గాజులు వేసుకోకూడదు? ఏ రాశి మహిళలు ఏ కలర్ గాజులు ధరించాలి? ఎప్పుడు ఏ రోజు గాజులు వేసుకుంటే శుభప్రదంగా పరిగణించబడుతుంది అనే విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. మహిళకు అందాన్ని ఇచ్చే ఆభరణాలలో గాజులు ఒకటి. ఇవి లేకపోతే చేతులు బోసిగా కనిపిస్తాయి. జ్యోతిష్య శాస్త్ర పరంగా గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ రంగు గాజులు వేసుకుంటే అదృష్టం వరిస్తుందో తెలుసా? ఏ రోజు గాజులు కొనకూడదో మీకు తెలుసా? ప్రతి స్త్రీకి అందాన్ని ఇచ్చేది కళ్లకు కాటుక, ముక్కుకు ముక్కెర, చేతులకు గాజులు, కాళ్లకు పట్టీలు, నుదుట బొట్టు, చెవులకు కమ్మలు. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా మొహం వెలితిగా అనిపిస్తుంది. ముఖ్యంగా చేతులకు వేసుకునే గాజుల గలగల శబ్దం వినడానికి కూడా చాలా మధురంగా ఉంటుంది. భారతీయ సంప్రదాయాన్ని అనుసరించే ప్రతి మహిళ గాజుల ధరిస్తుంది. బ్యాంగిల్స్ అనే పదం బాంగ్రీ అనే దాని నుంచి ఉద్భవించింది. అంటే చేతిని అందంగా మార్చే ఆభరణాలు అని అర్థం. ఒకప్పుడు చేతికి గాజులు తప్పనిసరి. కాని ఇప్పుడు ఇదొక ఫ్యాషన్గా మారిపోయింది. బంగారం, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్, మట్టి మొదలైన వాటితో గాజులు తయారు చేస్తారు. భారతీయ మహిళలు ప్రత్యేక సందర్భాలలో, కార్యక్రమాలలో వీటిని ధరిస్తారు. ఇవి వైవాహిక జీవితానికి ప్రతీకగా చెబుతారు. గాజులు ధరించిన స్త్రీ తన వైవాహిక జీవితంలో అదృష్టాన్ని తీసుకొస్తుంది. గాజులు లేకుండా ఉత్తి చేతులతో ఉంటే ప్రతికూల శక్తులు ఎక్కువగా గ్రహిస్తాయి. అలాగే వితంతువులు దురదృష్టాన్ని కూడా సూచిస్తుంది. అందుకే మహిళలు తప్పనిసరిగా గాజులు ధరించాలని చెబుతారు. హిందూమతంలో పదహారు అలంకరణలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇందులో గాజులు కూడా ఒకటి. గాజులు స్త్రీల అందాన్ని పెంచుతాయి, అదృష్టాన్ని తీసుకువస్తాయి. స్త్రీలు గాజులు వేసుకోవడం వలన ఆరోగ్యం బాగుంటుంది. మానసిక స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మత విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే ఒక స్త్రీ గాజులని ధరించడం వలన ఆమె భర్త ఆరోగ్యంగా ఉంటారు. వివాహిత స్త్రీలు ఏ రంగు గాజులు వేసుకోకూడదు? ఎప్పుడు ఏ రోజు గాజులు వేసుకుంటే శుభప్రదంగా పరిగణించబడుతుంది అనే విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఎవరైనా కొత్త గాజులను వేసుకునేటప్పుడు వాటిని గౌరీదేవి ముందు ఉంచడం మంచిది. అలా ఉంచాక వాటిని ధరించాలి. ఇలా చేయడం వలన వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. గాజులు వేసుకుంటే భార్యాభర్తల బంధం బాగుంటుంది. వైవాహిక జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో కొత్త గాజులని వేసుకోవచ్చు.
శాస్త్రం ప్రకారం మంగళవారం, శనివారం కొత్త గాజులని కొనుగోలు చేయకూడదు. ఇలా చేయడం వలన భర్తకు దురదృష్టం కలుగుతుంది. స్త్రీలు గాజులు వేసుకుంటే తన ఆరోగ్యం, తన భర్త ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదివారం, శుక్రవారం నాడు కొత్త గాజులు వేసుకోవడానికి ఉత్తమ రోజులు. గాజులు వేసుకునేటప్పుడు పాటించాల్సిన నియమాలు, పాటించకూడని నియమాలు. గుండ్రని ఆకారంలో ఉండే గాజులు బుధుడు, చంద్రుడిని సూచిస్తాయి. ఇవి ధరిస్తే మంచిది. గాజుగాజులు పవిత్రమైనవి. గాజుగాజులని వేసుకోవడం వలన వాటి వలన వచ్చే శబ్దం ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. గాజుగాజులు వేసుకుంటే బుధగ్రహం అనుగ్రహముంటుంది. జాతకంలో శుభ ఫలితాలు వస్తాయి. బంగారు గాజులు వేసుకునేవారు బంగారం గాజులతో పాటుగా ఒక గాజుగాజు వేసుకునేటట్టు చూసుకోండి. పెళ్లైన స్త్రీలు తెలుపు, నలుపు రంగు గాజులు వేసుకోవడం మంచిది కాదు. ఇది దురదృష్టాన్ని, ప్రతికూల శక్తిని కలిగిస్తాయి. పెళ్లి కానివారు ఏ రంగు గాజులనైనా వేసుకోవచ్చు. మణికట్టుమీద గాజులు పడినప్పుడు రక్తప్రసరణ జరిగే రక్తపోటు పెరిగే అవకాశాలని తగ్గిస్తుంది. గాజులు ధరించడం వల్ల వైవాహిక జీవితంలో దంపతుల మధ్య బంధం బలపడుతుంది. అది మాత్రమే కాదు, జాతకంలో ఏవైనా గ్రహాలు ప్రతికూల ప్రభావాలు కలిగి ఉన్నప్పుడు గాజులు వేసుకోవడం వల్ల వాటి ప్రభావం తగ్గే అవకాశముందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఎప్పుడంటే అప్పుడు గాజులు కొనుగోలు చేయడం శ్రేయస్కరం కాదు. అలాగే పొరపాటున కూడా నలుపు రంగు గాజులు ధరించకూడదు. కాని ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ పేరిట చాలామంది నలుపు రంగు గాజులు కూడా ధరిస్తున్నారు. అది సరైనది కాదని పండితులు చెబుతారు. గాజులు ధరించడం పట్ల జ్యోతిష్యపరంగానే కాదు, శాస్త్రీయ పరంగా కూడా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ధరించడం వల్ల మణికట్టు దగ్గర రాపిడి ఏర్పడి రక్తప్రసరణ బాగా జరిగేలాగా సహాయపడుతుంది. అలాగే అధిక రక్తపోటు ప్రమాదాలను నివారిస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదే కంకణాలు ధరిస్తే ఒత్తిడి, నిరాశ నుంచి ఉపశమనం కలుగుతుంది. శ్రీమంతం చేసేటప్పుడు అందుకే గర్భిణీలకు చేతి నిండుగా గాజులు తొడుగుతారు. దీని వెనుక మంచి ఉద్దేశముంది. ఎందుకంటే ఈ గాజుల మంచి వెలువడే శబ్దం శిశువు మెదడుని అభివృద్ధి చేస్తుందని అంటారు. అందుకే గర్భిణీకి శ్రీమంతం చేసేటప్పుడు చేతులకు నిండుగా గాజులు వేస్తారు. ప్రసవం అయ్యే వరకు నిండుగా గాజులు ఉంచుకోమని, తొలగించకూడదని పెద్దలు చెబుతారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఏ రాశి మహిళలు ఏ కలర్ గాజులు ధరించాలో తెలుసుకుందామా? మేషరాశి. ఈ రాశికి కుజుడు అధిపతి గ్రహం. కాబట్టి ఎరుపు రంగువారికి అదృష్టం తెస్తుంది. కాబట్టి రెడ్ కలర్ బ్యాంగిల్స్ ధరించడం వల్ల మీ అదృష్టాన్ని పెంచుకోవచ్చు. ఈ కలర్ గాజులు మీ జీవితం, మీ ప్రియమైన వారి జీవితాన్ని ఆనందంగా మారుస్తుంది. వృషభరాశి.
ఈ రాశిని శుక్రుడు పరిపాలిస్తాడు. కాబట్టి గోల్డెన్ లేదా బ్రౌన్ కలర్ బ్యాంగిల్స్ ధరించడం మీకు మరింత లాభదాయకంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వివాహిత స్త్రీలు గోల్డెన్ లేదా బ్రౌన్ కలర్ కంకణాలను ధరిస్తే భర్తకు విజయం చేకూరుతుంది. మిథున రాశి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మిథునరాశి స్త్రీలు తమ చేతులకు కనీసం రెండు గులాబీ రంగు గాజులను ఎప్పుడూ ధరించాలి. ఇది వారి జీవితంలో అదృష్టాన్ని, శ్రేయస్సును తెస్తుంది. వారు రెండు వేర్వేరు రంగుల బదులు రెండు ఒకే రంగు గాజులు ధరించడం మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పసుపు లేదా నారింజ రంగును ధరించడం లాభదాయకమని చెబుతున్నారు. ఇది మీ జీవితంలో ఆర్థిక లాభాలను కూడా తెస్తుంది. అలాగే ఈ రంగు ఆనందాన్ని తెస్తుంది, మీ అదృష్టాన్ని పెంచుతుంది. సింహరాశి. సింహరాశి స్త్రీలు పచ్చటి కంకణాలు ధరించాలని చెబుతున్నారు. ఎందుకంటే ఇది వారి కుటుంబంలో సంపద, శ్రేయస్సును పెంచుతుందని అంటున్నారు. మీకు వివాహానికి సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారమవుతాయి. కన్యరాశి. ఈ రాశి స్త్రీలు ఎప్పుడూ ఊదారంగు, పింక్ గాజులు ధరించాలని చెబుతారు. ఇది మీకు చాలా ప్రయోజనాలను ఇస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. అలాగే ఈ గాజులు అన్ని కష్టాల నుంచి ఉపశమనాన్ని అందిస్తాయి. తులరాశి. ఈ రాశివారు ఎప్పుడూ లేత ఆకుపచ్చ రంగు గాజులు ధరించాలి. ఈ బ్యాంగిల్స్ మీకు ప్రయోజనకరంగా ఉండటమే కాదు, అదృష్టాన్ని కలిగిస్తాయి. ఇవి మీకు ఆర్థికంగా కూడా ప్రయోజనం కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి స్త్రీలు ప్రతిరోజూ ఎనిమిది నారింజ రంగు గాజులు ధరించడం శ్రేయస్కరం అని చెబుతున్నారు. ఇవి మీ జీవితంలో ఆనందాన్ని పెంచుతాయి. దీనితోపాటు సంతానోత్పత్తి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం లభిస్తుంది. ధనస్సు రాశి. ఈ రాశి స్త్రీలకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇందుకోసం తొమ్మిది పసుపు రంగుగాజులు తప్పకుండా ధరించాలి. ఈ రంగు మీ జీవితంలో అదృష్టాన్ని తెస్తుంది. ఈ గాజులు రాత్రివేళ ధరించినా ధరించకపోయినా సూర్యోదయం నుంచి ధరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మకర రాశి. ఈ రాశి స్త్రీలు ఎప్పుడూ నాలుగు రంగుల గాజులు ధరిస్తే భర్త ఆయుష్షు పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి black, purple, dark brown, green రంగులు మేలు చేస్తాయి. ఈ కలర్స్ గాజులు వారి అవకాశాల తలుపులు తెరుస్తాయి అని చెబుతున్నారు. కుంభరాశి. ఈ రాశిని శని పరిపాలిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ ప్రకాశవంతమైన రంగుల గాజులను మాత్రమే ధరించాలి. లేత రంగు బ్యాంగిల్స్ ధరిస్తే కష్టాలు పెరుగుతాయి. ప్రకాశవంతమైన గాజులు మీ జీవితంలో సంబంధాలను బలపరుస్తాయి. మీనరాశి.
ఈ రాశిని బృహస్పతి పరిపాలిస్తుంది. కాబట్టి ఆ గ్రహం అనుగ్రహం కోసం ఎప్పుడూ రెండు నారింజ రంగు బ్యాంగిల్స్ ధరించడం మంచిదని చెబుతారు. మీరు వేరే రంగును కూడా ధరించవచ్చు. ఇవి మీ జీవితంలో ఆనందం, అదృష్టం తెస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.